తూర్పుగోదావరి జిల్లాలోని నిడదవోలు మున్సిపాలిటీకి వజ్రోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. పట్టణ మున్సిపాలిటీ ఏర్పడి 60 ఏళ్లు పూర్తి కావడంతో వజ్రోత్సవ వేడుకలో భాగంగా 5K run and వాక్ను పురపాలక సంఘ ఆధ్వర్యంలో నిర్వహించారు. 5K run and వాక్లో పాల్గొన్న మంత్రి కందుల దుర్గేష్ జెండా ఊపి ప్రారంభించారు. శాంతి కపోతాలను ఎగురవేసి ప్రజలు విద్యార్థులతో కలిసి స్టెప్పులతోటి సందడి చేశారు మంత్రి దుర్గేష్. ఈ రన్లో వివిధ స్వచ్ఛంద సంస్థలు, అఖిలపక్షాల నేతలు, కార్యకర్తలు, వేలాదిగా విద్యార్థిని విద్యార్థులు వజ్రోత్సవ వేడుకల టీషర్ట్ ధరించి పాల్గొన్నారు.
అద్భుతమైనటువంటి ప్రాచీన చరిత్ర కలిగినటువంటి నిడదవోలు పట్టణం ఈ నెలతోటి 60 సంవత్సరాలు మున్సిపాలిటీ ఏర్పడి పూర్తయినటువంటి సందర్భంగా వజ్రోత్సవ వేడుకల్ని అంగరంగ వైభవంగా జరుపుకోవాలనేటువంటి ఆలోచన మున్సిపల్ కౌన్సిల్ చేయడం, దానికి ప్రజా సంఘాల వారు, వివిధ రాజకీయ పక్షాల వారు సంపూర్ణమైనటువంటి సహకారం అందించడం, అందులో భాగంగా ఈ రోజు శుభారంభం చేస్తూ 5K run ని పట్టణంలోని విద్యార్థులు, విద్యార్థిని మండలు అందరితోటి కలిసి నిర్వహించుకోవడం ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ప్రధానమైనటువంటి వేడుకలు 26, 27, 28 నెలల్లో జరుగుతాయి. దానికి సంబంధించి వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి నాయకులు అందరూ వస్తారు. దానికి ముందుగానే 5K run తోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా ఒక పక్కన పూర్తి స్థాయిలో ఆరోగ్యం, విద్యార్థుల్లో ఆసక్తి పెరగాలని, వారి శారీరక దారుఢ్యం పెరగాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడంతో పాటు కర్టన్ రైజర్ గా మన వేడుకలకి కర్టన్ రైజర్ గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటిది చాలా ఉదాహరణమైనటువంటి విషయం.